జైపూర్లోని వెస్ట్ సిటీ కాలనీలో ఓ ఇల్లు సందడిగా ఉంది. కారణం ఏంటంటే శక్తి సింగ్ అనే యువకుడు తన ఎనిమిదేళ్ల కూతురు బర్త్డే వేడుకలను ఘనంగా చేస్తున్నాడు. బంధువులంతా వచ్చారు. కాలనీ వాసులను కూడా పిలిచి కేక్ కట్ చేసి వారికి స్వీట్స్, కూల్ డ్రింక్స్ సర్వ్ చేశారు. తన ముద్దుల కూతురును దీవించమని శక్తి సింగ్ అందరినీ కోరాడు. రాత్రి తొమ్మిది గంటల వరకు ఇల్లంతా సందడిగా ఉంది. చిన్నారి తనకు వచ్చిన గిఫ్టులను చూసుకుంటూ మురిసిపోయింది. అయితే తన దగ్గరి స్నేహితులిద్దరినీ పిలిచి డాబాపై వారికి ప్రత్యేకంగా మందు పార్టీ ఇచ్చాడు. పదకొండు గంటల వరకు ముగ్గురు మద్యం తాగారు. చీకటి పడిందని వాళ్ళు వెళ్లిపోగానే శక్తి సింగ్ కిందకు వచ్చాడు. తన కొడుకు కూతురు నిద్రపోయారు. మద్యం మత్తులోనే సరిగ్గా భోజనం కూడా చేయలేదు శక్తి సింగ్. అయితే తన భార్య మంజు తన ఎదురుగా అందంగా కనిపించేసరికి అతనికి గతం గుర్తొచ్చింది. కొత్త చీర కట్టావు, నీ ప్రియుడి కోసమా అన్నాడు. ఆమెకు కోపం వచ్చింది. ఇలాంటివి మరోసారి మాట్లాడితే మాత్రం ఊరుకోనని హెచ్చరించింది. అయినా సరే మంజుని రెచ్చగొట్టాడు. నాకు తెలుసు, బర్త్డే వంకతో నీ ప్రియుడిని పిలిచావు, కేక్ ఇచ్చావు, నేను అన్ని గమనిస్తూనే ఉన్నాను, మరి నీకు ఏం గిఫ్ట్ ఇచ్చాడంటూ మంజును నోటికొచ్చినట్టు తిట్టాడు. మంజు కూడా నోటికి పని చెప్పడంతో ఆమె మీద చేయి కూడా చేసుకున్నాడు. ఇలా దాదాపుగా ఏడాదిగా వారి మధ్య అక్రమ బంధం గొడవ జరుగుతూనే ఉంది. గొడవ జరిగిన తర్వాత శక్తి సింగ్ మద్యం మత్తులో నిద్రలోకి జారుకున్నాడు. ఆ వెంటనే అతని కాళ్లు చేతులు కట్టేసి తమ షాపులో పనిచేసే పంకజ్ శర్మ అనే యువకుడికి ఫోన్ చేసింది మంజు. అతనితో తన భార్యను చంపాలని కోరింది. నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, కానీ నాకు ఈ భర్త వద్దు. ప్రతిరోజు అతనితో నేను టార్చర్ భరించలేను. నీ జీతం పెంచుతాను. నా మొగుడు చస్తే మొత్తం వ్యాపారం నా చేతికి వస్తుంది. నీకు మంచి శాలరీ ఇస్తాను. రేపొద్దునే లక్ష రూపాయల షాపులో తీసి ఇస్తాను, తీసుకెళ్లమని పంకజ్ ను ఆశ పెట్టింది. అసలే అప్పుల్లో ఉన్నాడు, పైగా ఒకేసారి లక్ష రూపాయలు చేతికొస్తే తన కష్టాలన్నీ తీరుతాయనుకున్నాడు. కావాలంటే అదనంగా ఇంకా తీసుకోవచ్చు. శక్తి సింగ్ లేకుంటే షాపులో పెత్తనం చేయవచ్చు అనుకున్నాడు. దాదాపుగా పంకజ్ శర్మ గంటసేపు ఆలోచించి ఆ తర్వాత సరేనన్నాడు. తన భర్త శక్తి సింగ్ నోటి మీద దిండు పెట్టి మంజు నొక్కింది. మరోవైపు శక్తి సింగ్ మెడకు తాడును బిగించి ఉరేసి చంపాడు పంకజ్. ఆ తర్వాత ఒక పెద్ద బ్రీఫ్ కేసులోకి శక్తి సింగ్ మృతదేహాన్ని కుక్కారు. వాస్తవానికి శక్తి సింగ్ చాలా సన్నగా ఉంటాడు, భార్య మాత్రం లావుగా ఉంటుంది. కూతురు పుట్టినరోజైన నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఒకటిన దారుణ హత్యకు గురయ్యాడు శక్తి సింగ్. కూతురు కోసం అతడు తెచ్చిన ఆట వస్తువులు, బెలూన్స్ తో పాటు తన చిన్న కొడుకు కోసం ప్రేమతో తెచ్చిన రిమోట్ కారు కూడా ఇంట్లోనే ఉంది. ఇల్లంతా కలగా ఉన్న బెడ్రూమ్ లోని బెడ్ కింద శక్తి సింగ్ ప్రాణం లేకుండా పడున్నాడు. మృతదేహం వాసన రాకుండా బ్రీఫ్ కేసులో కర్పూర బిళ్ళలు ఉంచింది. రెండు రోజులు ఇంట్లోనే మృతదేహాన్ని ఉంచింది మంజు. తండ్రి చనిపోయి బెడ్ కింద ఉన్నాడని పాపం పిల్లలకు తెలియదు. అయితే తెల్లారగానే కూతురు నాన్నెక్కడా అని అడిగితే ముంబై వెళ్ళాడని చెప్పింది. షాపులో సామాన్లు తేవడానికి వెళుతూ ఉంటాడు, అలానే వెళ్ళాడని వారం తర్వాత వస్తాడని చెప్పింది. నిజమే అనుకుంది ఆ చిన్నారి. ఎందుకంటే ప్రతి రెండు నెలలకు ఒకసారి ముంబై వెళ్లడం శక్తి సింగ్ కు అలవాటే. ఇక ఇంట్లోనే నాన్న చనిపోయి ఉన్నాడని తెలియని పిల్లలు అమాయకంగా అదే బెడ్ పై పడుకున్నారు. ఇక మూడు రోజులైతే మృతదేహం వాసన వస్తుందని పంకజ్ ను పిలిచింది మంజు. ఇద్దరూ సాయంత్రం సూట్ కేసులో నుంచి మృతదేహాన్ని బయటకు తీశారు. బాడీని పెద్ద గోనె సంచిలో కుక్కారు. షాపుకు సామాను తీసుకెళ్తున్నట్లుగా కాలనీలో కనిపించడానికి ఆ ప్లాన్ వేశారు. ఎందుకంటే ఎక్కువ సరుకులుంటే ఇంట్లో ఖరీదైనవి పెట్టుకుంటూ ఉంటారు. ఆ రోజు కూడా షాప్ లో పనిచేసే కుర్రాడు పంకజ్ షాపుకు సామాన్ తీసుకెళ్తున్నారులే అనుకున్నారు. అయితే వీధి దాటిన తర్వాత స్కూటీపై మంజు కూడా కూర్చుంది. ఇద్దరు మృతదేహాన్ని ఎక్కడ పడేయాలా అని వెతికారు. ఎక్కడ చూసినా జనం కనిపించారు. దీంతో నీరవ్ హైవే పక్కన చెట్లున్న ఒక చోటుకి వెళ్లి మృతదేహాన్ని బయటకు తీసి కిరోసిన్ పోసి నిప్పంటించారు. ఆ తర్వాత అది బాడీ అని అనుమానం రాకుండా మళ్లీ దాని చుట్టూ గోనె సంచిని చుట్టారు. ఆ తర్వాత వేగంగా ఇంటికెళ్లారు మంజు, పంకజ్. అయితే వీరిద్దరి మధ్య అక్రమ బంధం ఏమీ లేదు. కేవలం తమ షాప్ లో పనిచేసే పంకజ్ ను భర్తను చంపేందుకు డబ్బు ఆశ చూపించి అతన్ని నేరంలోకి లాగింది. అలా అని మంజుకి ప్రియుడు లేడని కాదు. మంజు అసలు ప్రియుడు పక్కింట్లో ఉండే వ్యక్తి. అతను శక్తి సింగ్ కోసం ఇంటికి వచ్చేవాడు. ఇద్దరు స్నేహితులు. ఆ క్రమంలోనే చూపులు కలిశాయి. ఆ తర్వాత నవ్వుకున్నారు. ఇంకేముంది, అక్రమ బంధం స్టార్ట్ అయింది. కానీ భర్తను చంపాలనే ఆలోచనను మంజు ప్రియుడు తప్పన్నాడు. కావాలంటే మనం అక్రమ బంధం వదిలేద్దాం, మనుషులను మాత్రం చంపొద్దు, క్షణికమైన సుఖం కోసం మన భార్య పిల్లలను అనాథలను చేయొద్దని మంచి చెప్పాడు. వాస్తవానికి ఇతని చేతే భర్తను చంపించాల్సింది. కానీ ఇలాంటి మాటలు మంజుకి ఎక్కలేదు. కానీ ప్రియుడంటే ఇష్టం, ప్రియుడి మాట వేదమనుకొని అలాగే చేసింది. అక్రమ బంధాన్ని మానేసింది. బుద్ధిగా పిల్లలను చూసుకుంటూ వ్యాపార అభివృద్ధిపై దృష్టి పెట్టింది. అయితే మంజును తన స్నేహితుడి ప్రవర్తనను రెండు మూడు సార్లు అంతకుముందే గమనించాడు శక్తి సింగ్. తాను లేనప్పుడే షాపులో కూర్చొని తన భార్యతో నవ్వుతూ కబుర్లు చెప్పేవాడు. ఎప్పుడైతే శక్తి సింగ్ వచ్చేవాడో ఏదో ఒక కారణం చెప్పి వెళ్లిపోయేవాడు. దీంతో ఏదో నడుస్తుందని అనుమానించాడు. అంతేకాదు, పిల్లల వంకతో మంజు అతని ఇంటికి వెళ్లేది. అలా శక్తి సింగ్ కు అనుమానం కలిగింది. అయితే ఈ శక్తి సింగ్ స్నేహితుడే ఆ తర్వాత మంజు ఆలోచనలను కూడా మార్చి ఎవరికి వారు తప్పుడు పనులు వదిలేసి జీవిస్తున్నారు. కానీ శక్తి సింగ్ మాత్రం మద్యం తాగిన ప్రతిసారి భార్యను అనుమానించేవాడు. డైరెక్ట్ గానే తిట్టేవాడు, అవసరమైతే కొట్టేవాడు. దీంతో ఆమె చిరాకు పడిపోయింది. ప్రతిరోజు తిట్లు తన్నులు తినే కంటే భర్తను చంపి హాయిగా బ్రతకొచ్చనుకుంది. ఆస్తి ఉంది, వ్యాపారం నడిపే తెలివి మంజుకి ఉంది. భర్తను చంపేసి పోలీసులకు చిక్కకుండా బ్రతకాలనుకుంది. శక్తి సింగ్ తల్లిదండ్రులు చనిపోయారు కాబట్టి ఆమెను అడిగేవారే లేరు. అలా భర్తను చంపేసింది. ఇక ప్రతిరోజు షాప్ లో ఉన్నప్పుడు మంజు పంకజ్లు నాలుగైదు న్యూస్ పేపర్లు తెచ్చి గుర్తు తెలియని శవం బయటపడిందనే వార్త వస్తుందేమోనని వెతికారు. దాదాపు వారం రోజులు గడిచాయి. దీంతో శవం కుళ్ళిపోయి ఉంటుంది, మనల్ని పట్టుకోరులే అనుకున్నారు. ఇచ్చిన మాట ప్రకారం పంకజ్ కు లక్ష రూపాయలు ఇచ్చింది. సీన్ కట్ చేస్తే ఎనిమిదవ రోజు పోలీస్ వ్యాన్ మంజు నడుపుతున్న షాప్ ముందు ఆగింది. దీంతో వారి ఊపిరి ఒక్కసారిగా ఆగింది. శక్తి సింగ్ ఉన్నారా అని పోలీసులు అడిగారు. ఆయన ముంబై వెళ్లారని చెప్పారు. ఆయన ఫోన్ నంబర్ చెప్పండి అనగానే పంకజ్ తప్పులో కాలేశాడు. వెంటనే నెంబర్ చెప్పేశాడు. పోలీసులు కాల్ చేయగా సెల్ షాపులోనే ఉంది. సరే, శక్తి సింగ్ ఎక్కడ ఉన్నాడో మేం చెబుతాం రమ్మని ఇద్దరిని స్టేషన్ కు రావాలని తీసుకెళ్లారు. తాము చేసిన నేరం బయటపడిందని మంజు పంకజ్లు వణికిపోయారు. అసలు వార్త పేపర్లో కూడా రాలేదు. మరి పోలీసులు ఎలా వచ్చారో వారికి ఏం అర్థం కాలేదు. అసలు ఏం జరిగిందంటే, అదే రోజు ఉదయం ఓ పొలం దగ్గర ఉన్న చెట్లలో దుర్గంధం వస్తుందని ఓ రైతు చూశాడు. చుట్టూ చీమలున్నాయి. దీంతో ఏదో చనిపోయిందని కర్రతో కదిలించాడు. కాలిపోయి బిగిసిన మనిషి మృతదేహం కనిపించింది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అసలు మృతదేహం గుర్తుపట్టడం పోలీసుల వల్ల కాలేదు. మొత్తం కాలిపోయి కుళ్ళిపోయింది. అయితే అదే రోడ్డు వెంబడి ఉన్న షాపుల ముందు ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు పోలీసులు. సరిగ్గా గోనె సంచితో మంజు పంకజులు వెళుతున్న స్కూటీ పోలీసులకు అనుమానం కలిగించింది. తీక్షణంగా పరిశీలించగా స్కూటీ మీద ఉన్న గోనె సంచి, మృతదేహం దగ్గర ఉన్న గోనె సంచి ఒకేలా ఉండడంతో వారే హంతకులేమోనని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఇక స్కూటీ నెంబర్ సాయంతో ఆ బండి శక్తి సింగ్ దేనని తేలింది. కానీ మనిషి లేడు. దీంతో అతని ఇంటికి వెళ్లారు పోలీసులు. షాపు ఒక చోట, వారి ఇల్లు మరో చోట ఉండేది. శక్తి సింగ్ గురించి అడిగితే తాము వారం నుంచి అతన్ని చూడలేదని చెప్పారు. ఇంటి పక్క వాళ్ళని ప్రశ్నించగా శక్తి సింగ్ షాప్ దగ్గర అతని భార్య ఉంటుందన్నారు. శక్తి సింగ్ ఫోన్ నంబర్ ను పక్కనున్న అతని స్నేహితుడి నుంచి సేకరించారు పోలీసులు. ఆ నంబర్ కు కాల్ చేయగా పంకజ్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. శక్తి సింగ్ ఉన్నారా అంటే లేడని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళాడంటే చాలా దురుసుగా మాట్లాడి మీకు సరుకు కావాలంటే షాపుకు రండి, లేడని చెబితే ఎక్కడికి వెళ్లారు అని అడుగుతారేంటని అన్నాడు. దీంతో చనిపోయింది అతనేనేమో అనుకున్నారు పోలీసులు. అలా కేవలం అనుమానంతో పోలీసులు మంజును పంకజ్ ను ప్రశ్నించారు. పోలీసులను చూడగానే మంజు భయపడిపోయింది. ఆమె వణుకును చూడగానే పోలీసులకు అర్థమైంది. ఎందుకు చంపావంటే కన్నీరు మున్నీరవుతూ మంజు అసలు కథ చెప్పింది. తానే చంపానని ఒప్పుకుంది. ఇక తాను ఏడ్చేది జైలుకు వెళ్లినందుకు కాదు, ఐదేళ్ల కొడుకు ఎనిమిదేళ్ల కూతురు ఏమవుతారోనని రోధించింది మంజు. ఇంకా నీ గురించే ఆలోచిస్తున్నావా? ఓ లక్ష రూపాయల కోసం పంకజ్ ను కూడా నేరంలోకి దించావు. అతని భార్య పిల్లలు ఏం కావాలి? మీకు కనీసం ఇల్లుంది, ఆస్తుంది. అతని పరిస్థితి ఏంటని పోలీసులు చివాట్లు పెట్టారు. హత్య చేస్తే ఖచ్చితంగా జీవితం నాశనమవుతుంది. పోలీసులు పట్టుకోరనే ఆలోచనే రావద్దని విచారణాధికారులు మీడియా ముందు చెప్పారు. చిన్న చిన్న దొంగతనాలు చేసే దొంగలు దొరకటంలో మాకు ఇబ్బంది ఉంటుందేమో కానీ హత్య చేసి తప్పించుకుంటామంటే మాత్రం ఆలోచనే వద్దు. పెరిగిన సాంకేతిక యుగంలో మీరు హత్య చేసి పారిపోతే ఎక్కడ ఉన్నా పట్టుకుంటాం. ఏవైనా సమస్యలుంటే లీగల్ గా విడిపోండి, కానీ హత్యలు చేసి పిల్లలను అనాథలను చేయొద్దని సున్నితంగా విన్నవించారు జైపూర్ డిప్యూటీ పోలీస్ కమిషనర్.
మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.